నా నిర్ణయం ఒకటే. నా నేను నేను పది నిమిషాలు కళ్ళు మూసుకుని ఆలోచించుకున్నానంటే నా నిర్ణయం వద్దని చెప్పి నా మాట ఆలకించవా? కూర్చోవడం ఏమి ఉండదు, ఇంకా కూర్చోడాలు ఉండవు, కూర్చోడాలు ఉండవు. నేను చెప్పేది ఆలకించు. బోనాడే నేను తమ్ముడు ప్లీజ్ నన్ను వదిలేనా, నన్ను వదిలేనా ప్లీజ్ తమ్ముడు.
రే క్వారీ అమ్మా, క్వారీ రే మనీ
నేనేం చేసి తప్ప నేను చెప్పేది ఆలకించవా?
ఇప్పటికే నిలిపేసా, ఇంకా నిలిపేస్తావా?
పొత్తు ధర్మం ప్రకారంగా నేను వెళ్తున్నాను.
ఏటనయ్యా ఆవిడ
నెహ్రూ గారిని గెలిపిస్తాం, సైకిల్ ఓటేస్తాం.
ఆలకించాలి కదా నువ్వు. గోనాడు అంటున్నారు, కొన్ని గోనాడే కారు ఎక్కండి.
సైకిల్కి ఓటేస్తే చచ్చిపోతాను నేను. సైకిల్కి ఓటేసే వరకు బతికే ఉంటుంది నా ప్రాణం, అందులో సమస్య లేదు.
ఏంటంటే మీ అందరం ఏమైపోతామంటే అయ్యే
నాకు ప్రతి క్షణం చాలా విలువైంది, ప్రతి క్షణం చాలా విలువైంది సైకిల్ కోటేయాలి. ఎందుకంటే మనం మనం ఐదు సంవత్సరాల నుంచి ఎనిమిది సార్లు చెప్పాం, గాజు గ్లాస్ కోటేయండి, దండం పెట్టాం, కాళ్ళు చేతులు పట్టుకున్నాం అందరినీ.
మనీ కారుదే మనీ నడిచి వెళ్తే బళ్ళు ఇక్కడ.
అందరూ గ్లాస్కి వేద్దాం అనుకుంటున్నారు. మనం ఇంటింటికి నియోజకవర్గంలో ప్రతి గడప ఎక్కి సైకిల్ కోటేయండి, నెహ్రూ గారిని గెలిపించాలని నేను చెప్పాలి, నా నోటితో నేను చెప్పాలి, అంతే. నా ధర్మం అది, నా ధర్మం అది.
ఇదేం ధర్మం
తర్వాత పోలింగ్ చివరి రోజు, ఆ రోజుతో ఇంక మన చరిత్ర ముగింపు. సామాన్యుడు అనేవాడు, రబ్బరు చెప్పులు వేసుకునేవాడు, పేదవాడు ఎమ్మెల్యేగా అనే ఆలోచన రాకూడదు మళ్ళీ మైండ్లోకి. నా మరణం దేశ ప్రజలందరూ కూడా కనువిప్పవుద్ది. ఇల్లు వదిలేసి, కుటుంబాలు వదిలేసి, ఆస్తులు పాడు చేసుకుని ఒక వ్యవస్థను మారుద్దాం, సమాజం మారుద్దాం అనే వాళ్ళందరికీ భవిష్యత్తులో ఎవడు రాకూడదు. పేదవాడు ఎమ్మెల్యే అవ్వాలంటే రాకూడదు. ఎమ్మెల్యే గెలాలంటే రెండు మూడు వందల కోట్లు ఉన్నవాడే రావాలి. నా మళ్ళా చెప్పులు వేసుకున్నవాడు, రబ్బర్ చెప్పులు వేసుకునేవాడు, ఏదో చిన్న సిమెంట్ రేకులు ఉండే ఇంట్లో ఉన్నవాడు, ఒక ఎకరం భూమి ఉన్నవాడు ఎమ్మెల్యే మనకి బుద్ధి లేకనే. నాకు ఆలోచన రావడమే తప్పు. పేదవాడిగా పుట్టడం నా తప్పు కాదు. పేదవాడిగా పుట్టిన వాడికి ఎమ్మెల్యేగా గెలవాలి, వ్యవస్థను మారుద్దాం అనుకోవడం తప్పు. నేను చేసిన తప్పు అది. నా తప్పు ప్రపంచంలో ఎవడు చేయకూడదు, దేశంలో ఎవడు చేయకూడదు నా తప్పు. అదే నేను చెప్పేది. సైకిల్ కోటేయండి, మళ్ళా సామాన్యుడు ఎవడో కూడా పోటీ చేయకూడదు. ఏడద్దేనా ఏడుకో ఏడుకో ఏయ్ గంగాధర ఏడకా ఏడుకో. ధర్మంగానే వెళ్దాం, ధర్మంగానే వెళ్దాం. ఇప్పుడు దాకా ఎంత కష్టపడేమో ఇంకా కష్టపడతాను నేను. సైకిల్ లెక్క ఒగిపోతాం, నెహ్రూ గారిని ఎమ్మెల్యే చేస్తాను, ఇంక అందులో ఏం అనుమానం లేదు. కాకపోతే ఒకటే, పోలింగ్ చివరి రోజు వరకు ఉంటుంది ఈ ప్రాణం. పోలింగ్ చివరి రోజు ఆ గంట అరగంటలో నా ప్రాణం పోద్ది, అందులో సమస్య లేదు.
అయ్యి బాబు, అది ఎలా మాడతావు అసలు? అదేంటి ఈ వెళ్తా అయిపోయింది మా లైఫ్, ఈ వెళ్తా అయిపోయింది లైఫ్.
సామాన్యుడికి సామాన్యుడు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సరిపోడు.
అచ్చచ్చ, అది కరెక్ట్ కాదు అసలు, అలా అనదు.
రబ్బరు చెప్పులు వేసుకునేవాడు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సరిపోడు.
అచ్చ, అలా అనదు,
రబ్బరు చెప్పులు వేసుకునేవాడు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సరిపోడు.
అలా అనదు.
ఈ క్షణం నుంచే ఈ క్షణం నుంచే నేను నేను మంచినీళ్ళు తప్పించి రెండో ఆహారం ముట్టుకొని ఈ క్షణం నుంచి కూడా జ్యోతుల నెహ్రూ గారిని ఎమ్మెల్యేగా గెలిపిస్తాను, సైకిల్ గుర్తు కొట్టేస్తాను. ఈ సందర్భంగా రాష్ట్రంలో కాదు దేశ ప్రజలందరికీ కూడా సామాన్యుడు రబ్బరు చెప్పులు వేసుకునేవాడు ఎమ్మెల్యేగా గెలవాలని ఆశపడకూడదు నా మరణం ద్వారా. ఇది పోలింగ్ చివరి రోజు వరకు దేవుడు నాకు ఎంత శక్తి ఇచ్చాడో అంతా కూడా నేను పోరాటం చేస్తాను. పవన్ కళ్యాణ్ గారు, chandrababu నాయుడు గారు తీసుకున్న పొత్తు నిర్ణయాన్ని గౌరవిద్దాం, సైకిల్ గుర్తు కొట్టేద్దాం. జగ్గంపేట నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రూ గారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపిద్దాం. జై సైకిల్ గుర్తు. ఏడదేనా ఏడుకో ఏడుకో ఏయ్ గంగాధర ఏడకా ధర్మంగానే వెళ్దాం, మనం ధర్మంగానే వెళ్దాం. ఇప్పుడు దాకా ఎంత కష్టపడేమో ఇంకా కష్టపడతాను నేను. సైకిల్ లెక్క ఒగిపోతాం, నెహ్రూ గారిని ఎమ్మెల్యే చేస్తాను, ఇంక అందులో ఏం అనుమానం లేదు. కాకపోతే ఒకటే, పోలింగ్ చివరి రోజు వరకు ఉంటుంది ఈ ప్రాణం. పోలింగ్ చివరి రోజు ఆ గంట అరగంటలో నా ప్రాణం పోద్ది, అందులో సమస్య లేదు.
అయ్యి బాబు, అది ఎలా మాడతారు అసలు? అదేంటి ఈ వెళ్తా అయిపోయింది మా లైఫ్, ఈ వెళ్తా అయిపోయింది లైఫ్.
సామాన్యుడికి సామాన్యుడు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సరిపోడు.
అచ్చచ్చ, అది కరెక్ట్ కాదు అసలు, అలా అనదు,
రబ్బరు చెప్పులు వేసుకునేవాడు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సరిపోడు.
అచ్చ అలా అనదు,
రబ్బరు చెప్పులు వేసుకునేవాడు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి సరిపోడు.
అలా అనదు.
ఈ క్షణం నుంచే ఈ క్షణం నుంచే నేను నేను మంచినీళ్ళు తప్పించి రెండో ఆహారం ముట్టుకొని ఈ క్షణం నుంచి కూడా జ్యోతుల నెహ్రూ గారిని ఎమ్మెల్యేగా గెలిపిస్తాను, సైకిల్ గుర్తు కొట్టేస్తాను. ఈ సందర్భంగా రాష్ట్రంలో కాదు దేశ ప్రజలందరికీ కూడా సామాన్యుడు రబ్బరు చెప్పులు వేసుకునేవాడు ఎమ్మెల్యేగా గెలవాలని ఆశపడకూడదు నా మరణం ద్వారా. ఇది పోలింగ్ చివరి రోజు వరకు దేవుడు నాకు ఎంత శక్తి ఇచ్చాడో అంతా కూడా నేను పోరాటం చేస్తాను. పవన్ కళ్యాణ్ గారు, chandrababu నాయుడు గారు తీసుకున్న పొత్తు నిర్ణయాన్ని గౌరవిద్దాం, సైకిల్ గుర్తు కొట్టేద్దాం. జగ్గంపేట నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రూ గారిని అత్యధికమైన మెజార్టీతో గెలిపిద్దాం. జై సైకిల్ గుర్తు.